కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలతో పాటు దేశవ్యాప్తంగా ఎస్కేఎంలో ఉన్న దాదాపు 250 పైచిలుక సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ వాళ్ళకు అప్పచెప్పొద్దు, వ్యవసాయ రంగాన్ని కాపాడాలి, భారతదేశంలో ఉన్న రైతులను, రైతాంగాన్ని రక్షించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా భాగంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మేమంటున్నాం, ఈరోజు వ్యవసాయ రంగంలో మొత్తం కూడా కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పాలని నూతన పారిశ్రామిక, నూతన ఏదైతే వ్యవసాయ రంగ చట్టాలు తీసుకొచ్చేసి ఈ రోజు వ్యవసాయ రంగాన్ని అందరినీ కూడా కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పే విధంగా ఈ రోజు ప్రభుత్వం చేతబడతా ఉంది. ఒక విధంగా ట్రంప్ ఈ రోజు 25 నుంచి 50% సుంకాలు పెంచుతా ఉన్నాడు. మరోవైపు ట్రంప్కు అనుకూలంగా, ట్రంప్కు మెడలు వంచి ఈ రోజు భారత ప్రభుత్వ మోడీ ఎవరైతే ఉన్నారో మోడీ ఈ రోజు ట్రంప్ కు తలవంగుతున్న పరిస్థితి కనబడుతోంది. ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి మరొకసారి బానిసలుగా మార్చడానికి ఈ రోజు మోడీ ప్రభుత్వం చూస్తా ఉంది. ఎందుకంటున్నంటే ఇప్పటికీ దేశంలో రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు, అదేవిధంగా కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు. అదేవిధంగా రైతులు పండించిన పంటకు MSP C2+50 pharma ప్రకారంగా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఆ గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. అంతేకాదు, ఏదైతే 2013 అటవీ భూసేకరణ చట్టం ఉందో ఆ చట్టాన్ని కూడా ఎక్కడ అమలు చేయట్లేదు. అదే కాదు, 2006 ఏదైతే అటవీ రక్షణ చట్టం ఉందో ఆ రక్షణని కూడా ఎక్కడ అమలు చేయలేని పరిస్థితి కనబడతా ఉంది. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఏదైతే పోడు కొట్టుకున్న రైతాంగం ఉందో పోడు కొట్టుకున్న రైతాంగానికి పట్టాలు ఇవ్వకుండా ఈ రోజు ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం కొనసాగుతా ఉంది. మరోవైపు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కేసి ఈ రోజు రైతాంగానికి నట్టేట ముంచడానికి సంసిద్ధంగా ఉంది. మేమంటున్నాం, మోడీ ప్రభుత్వం ఇప్పటికే వ్యవసాయ రంగంలో నువ్వు తీసుకొస్తున్న ఏదైతే ప్రైవేటీకరణ ఉందో, బహుళజాతి సంస్థలకు అప్పచెప్పాలని చూస్తున్నావు, దాన్ని వెంటనే తక్షణం ఉపసంహరించుకోవాలి. రైతాంగాన్ని కాపాడాలి, వ్యవసాయ రంగాన్ని కాపాడాలి. రైతే రాజు అన్నావు, రైతు లేనిదే రాజ్యం లేదన్నావు. కాబట్టి ఖచ్చితంగా రైతాంగాన్ని ఆదుకునే విధంగా మోడీ ప్రభుత్వం చూడాలి. ట్రంప్ తీసుకొస్తున్న రైతు వ్యతిరేక విధానాలు, ట్రంప్ తీసుకొస్తున్న సుంకాలు ఉన్నాయో వాటి వ్యతిరేకంగా నిలబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అలా చర్యలు చేపట్టిన ఖచ్చితంగా రైతు సంఘాలుగా, కార్మిక సంఘాలుగా ఖచ్చితంగా ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా చర్యలు చేపట్టాలని మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఎస్కేఎం దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడతా ఉంది. అందులో భాగంగానే మంచిర్యాల పట్టణంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మేము ఎందుకంటున్నామంటే ఈరోజు దేశంలో మొత్తం కూడా వ్యవసాయ రంగానికి కార్పొరేట్ బహుళజాతి సంస్థలకు అప్పచెప్పడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం చూస్తా ఉంది. ఏదైతే ట్రంప్ తీసుకొచ్చిన సుంకాలు ఏవైతున్నాయో ఆ సుంకాలు కూడా భారతదేశంలో ఉన్న అన్నిటి మీద సుంకాలు విధించి, భారతదేశంలో ఉన్న వాటి అన్నిటి మీద సుంకాలు పడేసి ఈ రోజు భారతదేశాన్ని మరొకసారి దివాళా తీసే విధంగా చూస్తా ఉన్నాడు. ఎందుకంటున్నామంటే మోడీ ఏదైతే ట్రంప్కు తలొగ్గి మోడీ భారతదేశంలో ఉన్న ప్రజానికానికి మొత్తంగా ట్రంప్కు బానిసలుగా తయారు చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం చూస్తా ఉంది. తక్షణమే మోడీ తీసుకొచ్చిన అయితే రైతు వ్యతిరేక చట్టాలు ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్తా ఉన్నాం. రైతు పండించిన పంటకు C+2 50% కలిపేసి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా రైతు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో కనీస మద్దతు ధర చట్టం చేయాలని చెప్తా ఉన్నాడో ఆ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని, మీరు వ్యవసాయ రంగాన్ని బహుళజాతి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలని చూస్తా ఉన్నారో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కాబట్టి తక్షణమే నువ్వు తీసుకొచ్చిన అయితే నల్ల చట్టాలు ఉన్నాయో ఆ నల్ల చట్టాలను కూడా వెనక్కి తీసుకొచ్చి రైతాంగానికి అండగా ఉండే విధంగా మోడీ ప్రభుత్వం చూడాలి. అలా చూడని యెడల ఖచ్చితంగా ఏదైతే పోరాటాన్ని కొనసాగిస్తాం, దేశంలో ఉన్న రైతాంగం, కార్మిక సంఘాలందరినీ కూడా కలిపి ఉద్యమాన్ని చేపడతామని మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.